Srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించి ఏపీ జెన్కో ఆధ్వర్యంలో క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్ అయితే అడుగులు పడుతున్నాయి. అయితే ఈ ప్రాజెక్ట్ మొత్తం మనం చూసుకున్నట్లయితే 30,000 కోట్ల వ్యయంతో 3200 మెగావాట్స్ పవర్ కలిగినటువంటి క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్ అయితే శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గంలో ఉండేటటువంటి బూర్జా సర్బూర్జిలి మండల పరిధిలోకి వచ్చేటటువంటి ప్రాంతాలని ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే దాదాపు 1600 ఎకరాల భూమిని దీనికోసం సేకరిస్తున్నారని తెలిసింది. ఇవన్నీ కూడా గిరిజన ప్రాంతాల్లోకి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఇక్కడ రకరకాల వాదనలు కూడా వినబడుతున్నాయి. కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా దీనిలో భాగంగా వైసీపీ పార్టీకి సంబంధించి ఆమదాలవలస ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి చింతాడ రవికుమార్ కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. గిరిజన గ్రామాల్లో ఆయన పర్యటిస్తున్నారు. వారి యొక్క అభిప్రాయం తెలుసుకోవడం కోసం అసలు వాళ్ళకి గిరిజన ప్రజలందరూ ఏం చెప్తున్నారు, అసలు ఈ క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్ కి సంబంధించి ఈయనేమంటారు, దీనివల్ల లాభమా నష్టం, ఇవన్నీ కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, యాక్చువల్లీ మీరు ఇప్పటికే గిరిజన గ్రామాలన్నీ కూడా పర్యటిస్తున్నారు. సో మీరు ఈ క్రిటికల్ పవర్ ప్లాంట్ కి వ్యతిరేకిస్తున్నారా లేదా సమ్మతిస్తున్నారా?
యాక్చువల్గా థర్మల్ పవర్ ప్లాంట్లు అనేవి ప్రపంచం మొత్తం డిస్కరేజ్ చేస్తున్నాయి. ఎప్పుడైతే ప్యారిస్ సమ్మిట్ జరిగిందో గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలంటే థర్మల్ పవర్ ప్లాంట్ని డిస్కరేజ్ చేయాలి, గ్రీన్ ఎనర్జీని ఇంప్రూవ్ చేయాలంటే సోలార్ కానీ ఇతర రెన్యూవబుల్ ఎనర్జీస్ని ఇంప్రూవ్ చేయాలనే ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అయితే ఈ రాష్ట్రంలో కూడా ఏ జిల్లా కూడా థర్మల్ పవర్ ప్లాంట్ మాకొద్దు అని చెప్పేసి అంటుంటే ఇక్కడ కూన రవికుమార్ గారు ఈ పవర్ ప్లాంట్ని మా జిల్లాకు తీసుకొచ్చి అది మా నియోజకవర్గాన్ని తీసుకొచ్చి నేను అభివృద్ధి చేసి చూపిస్తున్నానని చెప్పేసి ఒక ట్యాగ్ తగిలిస్తున్నారు.
అభివృద్ధి అంటే ఇదా? ఇక్కడ తరతరాలు బట్టి జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఆదివాసీలను తీసుకెళ్లి పక్కన పెట్టేయడం అనేది అభివృద్ధి? వీళ్ళు ఇక్కడ ఈ కొండలతోను కానీ, ఈ చెట్లతో కానీ, ఇక్కడ ఉండే అడవితో కానీ వాళ్ళకుండే ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది. వాళ్ళకి జీవనోపాధి ఇది. ఉదయం లేచి నుండి ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకొని, ఇక్కడ పొలాల్లో పనులు చేసుకొని దాని ద్వారా జీవనం సాగిస్తున్నటువంటి వేలాది కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు. వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తే వాళ్ళకి రేపు జీవనోపాధి ఎలాగా? పవర్ ప్లాంట్ పెడతామని చెప్పేసి అంటున్నారు. ప్రజల జీవన ప్రమాణాన్ని పెంచే విధంగా ఉండాలి తప్పించి వాళ్ళ జీవితాలు నాశనం చేసే విధంగా అనేది పవర్ ప్లాంట్ అయినా ఇంకే ఇండస్ట్రీ అయినా ఉండకూడదు. ఇంకా సాంకేతిక అంశాలు మనం కానీ చూసుకున్నట్లయితే పవర్ ప్లాంట్ అనేది ఇక్కడ వాటర్ లేకుండా పవర్ ప్లాంట్ అనేది జరగదు. థర్మల్ పవర్ ప్లాంట్కి స్టీమ్ జనరేట్ అవ్వాలి. స్టీమ్ అనేది హై ప్రెజర్తో వెళ్ళి టర్బైన్స్ మీద పెనట్రేట్ అయితే అప్పుడు టర్బైన్స్ రొటేట్ అయ్యి ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది. నేను ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్గా, ఒక బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేసిన వ్యక్తిగా చెప్తున్నాను. ఎంతో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఇప్పుడు ఈ 3200 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్కి కనీసం మినిమంలో మినిమం సంవత్సరానికి 3.5 నుండి 4 టీఎంసీల వాటర్ అనేది ఓన్లీ ప్లాంట్కి. ఆ పక్కనుండే మళ్ళీ కాలనీస్కి లేకపోతే టౌన్షిప్కి ఇంకెంత అవసరం వద్దని నాకు తెలియదు, కానీ ఓన్లీ ప్లాంట్కే 3.5 నుండి 4 టీఎంసీల నీరు అనేది అవసరం. అది ఎలా ఇస్తారండి? వంశధారలో ఎలకేషన్ ఎక్కడ ఉంది? మన రాష్ట్రానికి వచ్చిన వాటా ఎంత? ఆ వాటాలో ఆల్రెడీ మనం ఉపయోగించుకుంటుంది ఎంత? దాంతో ఆల్రెడీ 2.5 లక్షల ఎకరాలు పండిస్తున్నాం కదా. ఆ పంటలు కాదని చెప్పేసి ఇప్పుడు దీనికి ఇస్తారా? హై లెవెల్ కెనాల్ ద్వారా అందిస్తామని చెప్పేసి కూన రవికుమార్ గారు చెప్తున్నారు. నేరడు బ్యారేజ్ కట్టకుండా హై లెవెల్ కెనాల్లో చుక్క నీరైనా పారించగలరా? నేను ఆయన సవాల్ చేస్తున్నాను. నేరడు బ్యారేజ్ కట్టకుండా హై లెవెల్ కెనాల్లో ఒక చుక్క నీరు పారించమానండి. హై లెవెల్ కెనాల్లో నీరు పారాలంటే రిజర్వాయర్లో మినిమం 8.5-9 టీఎంసీలు నీరు ఉండాలండి, లేకపోతే నీరు రాదు. ఎలా అక్కడ నేరడు బ్యారేజ్ కట్టకుండా ఎలా వస్తుంది రిజర్వాయర్లోకి నీరు? అది రాదు. ఒకటోది. రెండు, ఇక్కడ 10-15 ఇంకా ఉన్నది 2.5 లక్షల ఎకరాలు ఈ రిజర్వాయర్ కింద ఉంది, అది పండించాలి. ఇంకా మళ్ళీ ఘనంగా చెప్పాను నేను నదుల అనుసంధానం చేస్తున్నానని చెప్పేసి చంద్రబాబు నాయుడు, కూన రవికుమార్ నదుల అనుసంధానం చేసి నారాయణపురం ఆనకట్ట కింద ఉన్న 60,000 ఎకరాలను కూడా స్టెబిలైజ్ చేస్తామని చెప్పాడు. మరి దానికి నీరు ఎక్కడి నుండి ఇస్తారు? దీనికి 4 టీఎంసీలు నీరు ఎక్కడి నుండి ఇస్తారు? ఇదన్నీ నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా రెండోది, పొల్యూషన్ అనేది ఈ ఒక్క ప్రాంతానికనే కాదు, ఆమదాల వలస, సరుబుజ్జిలి, బూర్జ, ఎల్ఎన్పేట, హిరమండలం ఈ 4-5 మండలాలకు కూడా సంబంధించినటువంటి అంశం ఇది. ఎందుకు చుట్టుపక్కల 15 కిలోమీటర్ల రేడియస్లో యాష్ అనేది బయటకు వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకు వస్తుంది.
అంటే ఇప్పుడు ఉండేటటువంటి న్యూ టెక్నాలజీని యూజ్ చేసినట్లయితే థర్మల్ పవర్ ప్లాంట్ లో ఏదైతే పొల్యూషన్ ఉంటుందో చాలా తక్కువ మొత్తంలో వస్తుంది, దానివలన ఎలాంటి ఇది నష్టం కూడా కలగదు అని చెప్తున్నారు ప్రస్తుతం ఉండేటటువంటి వాళ్ళు. ఏం చెప్తారు?
ఎవరు చెప్తున్నారు? కూన రవికుమార్ చెప్తున్నాడు, ఆయన ఇంకెవరు చెప్పేట్లేదు. థర్మల్ పవర్ ప్లాంట్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుందని చెప్పమానండి.
థర్మల్ పవర్ బొగ్గు మండిస్తే కార్బన్ డైఆక్సైడ్ రాదా? సల్ఫర్ డైఆక్సైడ్ రాదా? ఈ ఎంత ప్రాణాంతకమైనటువంటి వాయువులు ఇవి. ఇప్పుడు కొత్తగా పెట్టిన ప్లాంట్లు ఏవైనా సరే సల్ఫర్ డైఆక్సైడ్ని ఏంటంటే తగ్గించే డీసల్ఫ్యూరిక్ ప్లాంట్స్ అనేవి ఏర్పాటు చేయాలి ప్లాంట్లో. ఆ ప్లాంట్ ఏర్పాటు చేస్తే ఏమవుతుందంటే ఈ థర్మల్ కాస్ట్ కూడా, థర్మల్ పవర్ ప్లాంట్ ద్వారా వచ్చే యూనిట్ కాస్ట్ కూడా సోలారు మిగతా రెన్యూబుల్ ఎనర్జీ వచ్చే హై కాస్ట్ చేరిపోతుంది. సో అది ఏర్పాటు చేస్తారో కూడా తెలియదు, అంత కాస్ట్ ఇక్కడ పెడతారో లేదో తెలియదు. ఎందుకు మన శ్రీకాకుళం జిల్లా అంటేనే ప్రతి ఒక్కడికి వెనుక ముందు ఏం ఉండదు కదా, వాళ్ళకి అంత నెగ్లెక్టెడ్ ఏరియా కదా ఇది. సో ఇవి నివృత్తి చేయమనండి. నీరు ఎలా ఇస్తారు, నెక్స్ట్ ఎలా ఇక్కడ ఉద్యోగ కల్పన చేస్తారు, ఇక్కడ పొల్యూషన్ ఎలా కంట్రోల్ చేస్తారు, ఇక్కడ నెక్స్ట్ గిరిజనులకు ఉపాధి ఎలా కలుగుతుంది, ఈ అంశాలన్నింటినీ పెట్టమనండి. తీసుకొచ్చి ఇరిగేషన్ అధికారులు పెట్టండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పెట్టండి, ఎలక్ట్రిసిటీ అధికారులు పెట్టండి. పెట్టేసి మాకు ఉన్నటువంటి అనుమానం ఇంకా ఉందండి. జెన్కో ద్వారా మేము ఎక్వైర్ చేస్తున్నాం, భూముల్ని తీసుకుంటున్నాం అంటే గవర్నమెంట్ రంగ సంస్థ కాబట్టి ఇస్తారని చెప్పేసి అంటున్నారు. గతంలో కూడా జెన్కో ద్వారా పవర్ ప్లాంట్లు పెడతామని చెప్పేసి అన్నారు, పెద్ద గంట్యాడ ద్వారా, పెద్ద గంట్యాడ దగ్గర ఒకటి, నెక్స్ట్ కాకినాడ రాజమండ్రి మధ్యలో ఉన్న ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒకటి, ఇలాగని చెప్పేసి ల్యాండ్ అంతా ఎక్వైర్ చేసుకొని తర్వాత హిందూజా పవర్ ప్లాంట్కి ఇచ్చారు ఇక్కడ గంట్యాడ దగ్గర. అది తీసుకెళ్లి ఈస్ట్ గోదావరిలో ఉన్న జీవీకే గ్యాస్ పవర్ ప్లాంట్కి ఇచ్చారు. సో రేపు పొద్దున్న ఈ 1944 ఎకరాలు కూడా ఏ ప్రైవేట్ వాడికి అప్పచెప్పేస్తే, చంద్రబాబు నాయుడు గారి గత చరిత్ర చూడండి, ఎప్పుడైనా పెత్తందారులకి చేయడమే తప్పించి పేదవారిని పట్టించుకునే పరిస్థితి లేదు. సో అలాంటి పరిస్థితి చేస్తే ఏమవుతుంది? ఉద్యోగాలు వస్తాయా? వాళ్ళు వచ్చి మన మీద అజమాయిషి చలాయించడం తప్పించి వాళ్ళు 30,000 కోట్లు పెట్టుబడి పెట్టేసి ఇక్కడ పవర్ ప్లాంట్ పెడితే రైతులకు నీరు అందిస్తారా? 30,000 కోట్లు పెట్టుబడి పెట్టేసి నీరంతా ఇటు తీసుకుంటారు కానీ రైతులకు నీరు అందిస్తారా? సో ఈ అంశాలన్నింటిని కూడా నివృత్తి చేయండి. ఆయన ప్రభుత్వం నివృత్తి చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నివృత్తి చేయాలి, అధికారులు పెట్టేసి చెప్పండి. అంతేగాని మేము బలవంతంగా మాకు అధికారం ఉంది, మేము పోలీసులను పెట్టేసి అధికారులను పెట్టేసి బుల్డోజ్ చేసేసి ఆదివాసీలను తరలించేస్తామనంటే వాళ్ళ ముందు నిలబడి ప్రాణాలు అర్పించడానికైనా వైసీపీ పార్టీ ముందు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
క్రిటికల్ పవర్ ప్లాంట్ విషయానికి వచ్చినట్లయితే మనకు ఆల్రెడీ మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా చాలా వరకు ఉన్నాయి. అటు వైజాగ్లో చూసుకున్నా, విజయవాడలో చూసుకున్నా సరే ఉన్నాయి. సో శ్రీకాకుళం జిల్లాలో అభివృద్ధిలో భాగంగానే ఈ ప్లాంట్ని తీసుకొస్తాము అని ప్రస్తుత ప్రభుత్వం చెప్తుంది. సో మీరేం చెప్తారు?
క్రిటికల్ పవర్ ప్లాంట్ అనేది అదేమి ఇది బేస్ లోడ్లో ఆపరేట్ చేసే పవర్ ప్లాంటే. నేను ఆల్రెడీ కనుక్కున్నాను. బేస్ లోడ్లో ఆపరేట్ చేసే పవర్ ప్లాంట్ ఏంటంటే 365 days 24 hours operate అవుతుంది. ఇక్కడికి సెపరేట్ ట్రాక్ వేసి బొగ్గును తీసుకొచ్చి రోజు కనీసం ఒక 6 నుండి 7 ట్రైన్లు బొగ్గును తీసుకొచ్చి ఇక్కడ మండిస్తారనమాట. మండించేటప్పుడు పొల్యూషన్ రాదంటారు ఏంటండి? ఇక్కడ విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఉండేది ఏంటంటే 150 మెగావాట్లు 6 యూనిట్లు ఉన్నాయి అక్కడ, 900 యూనిట్లే, 900 మెగావాట్లే. ఇది ఒక్కొక్కటి 800 యూనిట్లు ఇంటూ 4 4 ఉన్నాయి కాబట్టి 3200 మెగావాట్ల తాలూకా సామర్థ్యం ఉన్న పవర్ ప్లాంట్ ఇది. దీని ద్వారా ఎందుకు ఎమిషన్స్ రావు?
అన్ని ఫ్లూ గ్యాసెస్ అన్నీ వస్తాయి. ఫ్లూ గ్యాసెస్ ఖచ్చితంగా అవి ప్రాణాంతకమైనవి. ఎక్కడ మీరు థర్మల్ పవర్ ప్లాంట్ ఎంకరేజబుల్లా డిస్కరేజబుల్లా అని చెప్పేసి నెట్లో కొట్టండి. లేకపోతే ప్యారిస్ సమ్మిట్ జరిగింది, ప్యారిస్ సమ్మిట్లో ఉన్న అంశాలను చూడండి, దాని మీద మన కంట్రీ కూడా సైన్ చేసింది. థర్మల్ పవర్ ప్లాంట్ని, న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని ఏ ప్రాంతం కూడా అంగీకరించే పరిస్థితి అనేది లేదు. సరే, మీరు అంటున్నారు కదా, దాని గురించి కూడా మాట్లాడదు. మాకుండే సందేహాలు ముందు నివృత్తి చేయండి, నివృత్తి చేసి మాట్లాడండి. అంతేగాని బుల్డోజ్ చేసేసి మేము తరలించేస్తాం. ఆల్రెడీ దీనికోసం డిపిఆర్ ప్రిపేర్ చేయమని చెప్పేసి టెండర్ పిలవడం జరిగింది. దానికి 6వ తేదీ లాస్ట్ డేట్ పెట్టారు. ఇది జెన్కో వెబ్సైట్లో కూడా ఉంది. ఇది అంటే ఏంటి అర్థం? ఎవరి తాలూకా ఒపీనియన్స్ అవసరం లేదు, మేము నిర్ణయం తీసుకుంటాం. ఏం చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో పెట్టొచ్చు కదా, ఎల్లంటే అడిగాడంట, కూన రవికుమార్ గారు అడిగారంట, ఈ చంద్రబాబు నాయుడు గారు ఓకే అనేసారంట. ఏం ఒక మంచి తీసుకొచ్చి ఏదైనా ఒక కార్ల కంపెనీయో లేకపోతే ఒక మంచి సాఫ్ట్వేర్ టెక్ పార్కో లాంటిది పెట్టొచ్చు కదా. అసలు ఈ భూముల మీద మొదటి నుండి కూన రవికుమార్ గారు గుర్రు ఉందండి. 100 ఎకరాలు, 102 ఎకరాలు ఉంటే 102 ఎకరాలు ఆక్యుపై చేయాలని చూశాడు ఆయన. వాళ్ళ భార్యామణి మీద ఒక 51 ఎకరాలు, ఈయన పేరు మీద ఒక 51 ఎకరాలు ఆక్యుపై చేయడానికి ఎలైనేషన్కే అప్పుడు 2014-19 మధ్య ట్రై చేశాడు ఆయన. దాన్ని ఆ రోజు కోర్టుకెళ్ళి కూడా మేమే మా వైసీపీ పార్టీ తరఫున మేము ఆ రోజు అడ్డుకోవడం జరిగింది. తోక ముడిచి వెనక్కి వెళ్ళడం కూడా జరిగింది. ఆ పేపర్లు కూడా ఈరోజు నేను చూపిస్తాను మీ ముందు. ఇప్పుడేమో ఇప్పుడు తీసుకొచ్చి పవర్ ప్లాంట్ పెడతానంటున్నాడు. ఆ రోజు ఏమని చెప్పాడు ఆయన? ఆయన ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశాడు, పూలును కూరగాయలు పండిస్తానని చెప్పి. దానిలో ఏం చెప్పాడు తెలిసిన? ఈ భూములట ఎర్రమట్టి ఉన్నవంట, సారవంతమైన భూములంట, ఇక్కడ భూగర్భ జలాలు పుష్కలంగా ఉన్నాయంట, ఇక్కడ సెలయేర్లు వస్తున్నాయంట, వాటి కొండలో నుండి నీరు అనేది చాలా సారవంతంగా చేసి ఇక్కడ పుష్కలంగా పంటలు పండిస్తాయని చెప్పేసి ఆ రోజు ఆయన ఆక్యుపై చేయాలనుకున్నప్పుడు రాసిన ప్రాజెక్ట్ రిపోర్ట్లో రాశాడు. మొన్న థర్మల్ పవర్ ప్లాంట్ ఏది సర్వే చేసిన తర్వాత చెప్పిన మాటలు ఏంటండి, ఇవట డ్రై ల్యాండ్స్ అట, ఇక్కడట ఎవరు నివాసయోగ్యమే కాదట, ఎవరు జనావాసాలే లేవంట, ఎందుకు పనికిరాని భూములట. అంటే మారిపోయినాయా చెప్పమానండి. ఈ వీడియో చూపిస్తాను, ఆయన ప్రాజెక్ట్ రిపోర్ట్లో పెట్టించి చూపిస్తాను, అబద్ధం అని చెప్పమానండి ప్రజల ముందు మధ్య.
రవికుమార్ గారు, ఇక్కడ ఒక విషయం, అంటే యాక్చువల్లీ ఈ పవర్ ప్లాంట్ మీ నియోజకవర్గంలో వస్తుంది కాబట్టి వ్యతిరేకిస్తున్నారా, లేదు జిల్లా మొత్తంలో ఎక్కడా కూడా పెట్టడానికి అనుగుణంగా ఉండదు అని వ్యతిరేకిస్తున్నారా?
అంటే ఈ థర్మల్ పవర్ ప్లాంట్స్ని అడ్డుకోవడం అనేది ఈ జిల్లాకి ఏం కొత్త ఏం కాదండి. ఆల్రెడీ సోంపేట బేల్లోన కాకరాపల్లి ఆ స్లంప్ అంటే ఏది నీరెళ్ళే ఒక బేల భూముల్లో నీటిని అడ్డుకోవడం జరిగింది. ప్రాణాలకు తెగించి కూడా శ్రీకాకుళం జిల్లా అంటేనే ఉద్యమాల గడ్డండి.
ఇక్కడ ఉద్యమం అనేది ఎవరో చెప్తేనో ఎవరో ప్రొవోక్ చేస్తేనో వచ్చింది కాదు. ఉద్యమం తానంత తనే ఇక్కడ డెవలప్ చేసుకున్నటువంటి రక్తంలో, ఉద్యమాన్ని రక్తంలో ఉన్నటువంటి గడ్డ ఇది శ్రీకాకుళం జిల్లా. సో అన్ని దగ్గరలో కూడా అడ్డుకున్నారు. దీన్ని కూడా ఏంటంటే ఇప్పుడు ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది కాబట్టి మొత్తం ఇక్కడికి వచ్చి ప్రతి గ్రామానికి వచ్చి ప్రజల తాలూకా ఈ మన ఆదివాసీ మహిళలు, ఆదివాసీ సోదరి సోదరీమణుల తాలూకా అభిప్రాయాలు తెలుసుకుంటున్నాము. తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాల ద్వారా రేపు ఏ కార్యాచరణ చేద్దామనే ఒక ఆలోచనతో ఇక్కడ రావడం అనేది జరిగింది.
ఓకే, సో ఫైనల్గా ఇక్కడ కానీ ఒకవేళ గవర్నమెంట్ వీళ్ళకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నట్లయితే మరొక కాకరాపల్లి ఉద్యమాన్ని చూడొచ్చు అంటారు.
ఖచ్చితంగా, ఎందుకు కాదండి. ఇప్పుడు మాకుండే సందేహాలన్నింటి ముందు నివృత్తి చేయమనండి, ప్రజలందరినీ కన్విన్స్ చేయమనండి, ఆదివాసీలందరినీ కన్విన్స్ చేయమనండి.
సో కన్విన్స్ చేస్తే మీరు వ్యతిరేకం కాదు.
ఆదివాసీలు అందరూ కన్విన్స్ అయ్యారు అనుకోండి, దాని తాలూకా లాభాలేంటి నష్టాలు ఏంటి అని చెప్పేసి చర్చ అనేది జరుగుతుంది కదా. నష్టాలు ఉంటే ఖచ్చితంగా ప్రజలే తిరగబడతారు. ప్రజలు తిరగబడినప్పుడు ప్రభుత్వాలు ఏమి చేసేవు, అదేం జరిగిపోదు. అంతేగాని మేము ఏకపక్షంగా మేము వెళ్ళి దీన్ని ఆక్యుపై చేసేస్తాం, ఈ డీ పట్టాలో ఉండే రైతుల్ని ఆ గిరిజనులందరినీ మేము పక్కకు తోసేస్తాం, ఆ ప్రభుత్వ భూములు, ఇక్కడ ప్రభుత్వ భూములు 700 ఎకరాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు. ఆ రోజు ట్రిపుల్ IT పెట్టమనంటే ఇక్కడ భూములు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అన్నాడు ఆయనే. ఇప్పుడు అప్పుడు లేనివి ఇప్పుడు వచ్చాయా? ఏదో ఒక విధంగా ఇక్కడ ఉండే ఆదివాసీలను పక్కకు తప్పించాలనే ఒక ఆలోచన అనేది ఉంది.
సో ఆల్రెడీ మీరు ఆదివాసులతో మాట్లాడారు, ఏం చెప్తున్నారు?
అలాంటి ఆదివాసీల్ని వాళ్ళ మనోగతానికి, వాళ్ళ అభిప్రాయాలకి, వాళ్ళ అభిష్టానికి విరుద్ధంగా ఏ పని చేసినా, వాళ్ళ అభిష్టానికి విరుద్ధంగా ఏ కార్యక్రమం తలపెట్టినా ఖచ్చితంగా ఆదివాసీల తరపున వైసీపీ పార్టీ నిలబడుతుంది. అది నేను ముక్త కంఠంతో చెప్తున్నాను. తొందరలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆదివాసీల తాలూకు అభిమతాన్ని, అభిష్టాన్ని ఆయన తెలియజేయడం జరుగుతుంది. వైసీపీ పార్టీ ఒక సరైన ఒక రిజిడ్ నిర్ణయం అనేది తీసుకుంటుంది. అప్పుడు దాని మీద ప్రత్యక్షంగా పోరాటానికి కూడా తయారవుతుంది.
Thank you.
Thank you.
So చూసారు కదా, ఏదేమైనప్పటికీ ఇది కేవలం ఆదివాసీలకి సంబంధించినటువంటి ఒపీనియన్ ని గ్యాదర్ చేయడంలో భాగంగా తిరుగుతున్నాము. అయితే ఆదివాసులు నిజంగా ఒప్పించి వాళ్ళకి ప్రత్యామ్నాయాన్ని చూపించి ఇక్కడ అసలు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ని తెలియజేసినట్లయితే వాళ్ళకి అభ్యంతరం లేకపోతే మేము వ్యతిరేకం కాదు అని చెప్తున్నారు. కానీ థర్మల్ పవర్ ప్లాంట్లు చాలా వరకు వద్దనుకొని చెప్పినటువంటి ఒక ఇది, దాన్ని ఇప్పుడు ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళ స్వలాభం కోసం పెడుతున్నారని చెప్పి అయితే మాత్రం తెలియజేసిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి 6వ తారీఖు వరకు గడువు ఉంది కాబట్టి ఈలోగా ప్రభుత్వం ఇక్కడ ఉండేటటువంటి ఆదివాసీ గ్రామస్తులకు కానివ్వండి లేదా వీళ్ళకి కానివ్వండి సరైన సమాధానం ఇచ్చినట్లయితేనే ఈ ప్రాజెక్ట్ అనేటటువంటి దానికి ఒక ఎండ్ కార్డు పడుతుంది అని చెప్పి మాత్రం తెలియజేసిన పరిస్థితి అయితే కనబడుతుంది.